అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ ఇండియాలో నా ఫస్ట్ varalakshmi vratham మా సొంత ఇంట్లో చేసుకున్నాను. అప్పుడు అపార్ట్మెంట్లో మా ఫ్రెండ్స్ అందరితో కలిసి చేసుకుంటే పండగలా ఉండే. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూసేయండి. కానీ ఈ ఇయర్ అదంతా మిస్ అవుతున్నా, ఎందుకంటే మేము ఇప్పుడు అమెరికాలో ఉన్నాము. ఇంకా ఇక్కడ ఒక్కదాన్నే ఆ వ్రతం చేసుకోవాల్సి ఉంది. యాక్చువల్గా అమ్మవారికి శారీ కడదాం అనుకున్నా, ఇండియాలో షాపింగ్ కూడా చేసా, కానీ నాకేం నచ్చలేదు. ఇంకా టైం కూడా ఎక్కువ లేకుండే, సో బ్లౌజ్ పీసెస్ తెచ్చుకున్నాను. ఈ బ్లౌజ్లతో శారీ కట్టడం కూడా నేను యూట్యూబ్లో చూసి కడుతున్నా. మనం అంత పెద్ద ఎక్స్పర్ట్స్ మేం కాదు. ఇలా రెండు బ్లౌజులను ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఇవి వచ్చేసి ఇండియాలోనే మీషోలో ఆర్డర్ పెట్టి తెప్పించుకొని ఇండియా నుండే ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ ఏ షాప్లో ఏం దొరుకుతాయో రాగానే మనకు అంత ఐడియా ఉండదు కదా, సో అందుకనే ఈ అన్ని ఐటమ్స్ నేను ఇండియా నుండే తీసుకొచ్చుకున్నాను. వెనకాల విండోకి గ్రీన్ క్లాత్ పెట్టి లోటస్లో హ్యాంగ్ చేశాను. నేను ఎక్కువగా డెకరేషన్ ఐటమ్స్ ఏం తెచ్చుకోలేదు, సో సింపుల్గానే చేసేసిన. ఫస్ట్ ఇలా పింక్ బ్లౌజ్ పెట్టి చూసాను, నాకు మంచిగా అనిపించలేదు. సో ఆరెంజ్ పెట్టి దాని తర్వాత పింక్ బ్లౌజ్ పెట్టాను. నేను మధ్యాహ్నం ఎప్పుడో స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు అయ్యింది నా డెకరేషన్. ఫైనల్గా అమ్మవారి లుక్ ఇది. సింపుల్గానే ఉంది కానీ నాకు బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది, నేను ఎలా చేశాను అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత అప్నా బజార్ అని మన ఇండియన్ స్టోరే, అక్కడికి వెళ్ళాము. అక్కడ మనకు అన్నీ కావాల్సినవి దొరుకుతాయి, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి అంతే. పూజకు కావాల్సిన మామిడాకులు పూల కోసం అని వెళ్ళాము. మామిడాకులు అయితే ప్యాకెట్లో ఫైవ్ ఉంటాయి, తమలపాకులు కూడా ఫైవ్ ఉంటాయి. తమలపాకులు వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్కి ఫైవ్, మామిడాకులు వచ్చేసి ఎయిటీ త్రీ రూపీస్కి ఫైవ్. ఇంకా పూలైతే ట్వంటీ ఉంటాయేమో రోజ్ ఫ్లవర్స్, దానికి ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ డాలర్స్లో చూస్తే తక్కువే అనిపిస్తుంది, కానీ మన ఇండియన్ రూపీస్లో మాత్రం మనకి ఎక్కువే కదా ఇది. నైట్ ఎయిట్ అవుతుంది, అయినా కూడా ఇంకా చీకటి పడలేదు. ఇక్కడ ఎయిట్ థర్టీ నుండి చీకటి అవ్వడం స్టార్ట్ అవుతుంది సమ్మర్లో. పొద్దున్నే ఐదింటికి లేచి ప్రసాదాలు చేసుకొని పూజ చేయడం స్టార్ట్ చేశాను. లాస్ట్ ఇయర్ అయితే తొమ్మిది ప్రసాదాలు చేశాను, కానీ ఈ ఇయర్ ఐదు ప్రసాదాలే చేశాను. ఇక్కడ దేవుళ్ళని పెట్టడానికి సపరేట్ ప్లేస్ అంటూ ఉండదు, అందుకనే నేను అక్కడ టేబుల్ పైన రోజు పూజ చేసుకునే దేవుళ్ళని పెట్టేసుకున్నాను. varalakshmi vratham కథ కూడా చదివేసి నా పూజ పూర్తి చేసుకున్నాను. నాకు ఇక్కడ పరిచయమైన వాళ్ళను పిలిచి ఐదుగురికి వాయనాలు ఇచ్చాను. ఇంకా పూజ బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. అమ్మవారి దయ అందరిపైన ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.